హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ కలియుగ దైవం చల్లని చూపులు, ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఇప్పుడైతే బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనతో ఏదైనా ఒక మాట చెప్పారు అంటే అది మన జీవితంలో జరిగే అక్షర సత్యం, మనకు వరప్రసాదం. మనం ప్రతినిత్యము కూడా బాబాగారి దగ్గర మన సమస్యలు తీరాలి అని బాబాగారిని కోరుకుంటూ ఉంటాం. అది మన జీవితానికి సంబంధించిన ఏ సమస్య గురించినైనా బాబాగారినే కోరుకుంటాం. కొన్నిసార్లు అయితే మనం బాబాగారి దగ్గర అనుకుంటూ ఉంటాం, సాయి నేను కోరుకున్న వాటిని నాకు అనుగ్రహిస్తారో లేదో అనే అపనమ్మకంతో ఉంటాం. అయితే బాబాగారు మనతో చెప్తున్నారు, తల్లి నువ్వు కోరుకున్నది ఏదైనా అది నువ్వు పొందే రోజు రాబోతున్నది. తల్లి, నీ నమ్మకాన్ని కోల్పోకు. నీ సాయి తండ్రి చెప్పే ఈ మాటలపైన నమ్మకముంచు. నువ్వు కోరుకున్న వాటిని పొందేందుకు నీకు ఓర్పు, సహనం అనేవి ఎంతో అవసరం. ఎందుకంటే తల్లి, జీవితంలో ప్రతి విషయంలోనూ సుఖం అనేదే ఉండదు. కొన్ని సమయాలలో మనం ఊహించని కష్టాలు, మనం ఎదుర్కోలేని సమస్యలు మనకు ఎదురవుతాయి. అయితే తల్లి, నువ్వు కోరుకున్న సంతోషకరమైన మంచి మార్పు నీ జీవితంలోకి వస్తున్నది. ఆ మంచి మార్పును నువ్వు పొందడం కోసం తల్లి నువ్వు ఎంతో ఓర్పుతో ఉండవలసి ఉన్నది. బిడ్డ, నీకు ఏది కావాలో తెలుసుకునే నన్ను అడుగుతున్నావు కదా. అయితే నువ్వు కోరినది ఏది నేను ఇవ్వటం లేదు అని ఎంతో నిరాశ చెందుతున్నావు. కొన్నిసార్లు నా పైన నమ్మకాన్ని కూడా కోల్పోతున్నావు. నేను అనుకుంటున్న పని జరుగుతుందో లేదో అని దిగులు పడుతున్నావు. కానీ తల్లి, నేను నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టను. నువ్వు అడిగినది నేను నీకు అందించేంత వరకు నేను నీతోనే ఉంటాను.
నువ్వు కోరుకున్న గమ్యానికి నేను నిన్ను చక్కగా చేరుస్తాను. ఎందుకంటే తల్లి, నువ్వు కోరుకున్నది నేను నీకు అనుగ్రహిస్తే నువ్వు సంతోషంగా ఉంటావని నాకు తెలుసు. బిడ్డల సంతోషమే తల్లిదండ్రులు కూడా కోరుకుంటారు. కాబట్టి నువ్వు సంతోషించేది ఏదైనా నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను తల్లి. ఆ సంతోషం నీతో శాశ్వతంగా ఉండబోతున్నది అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. సాధారణంగా మనం అనుకున్నది జరగనప్పుడు మనం ఎంతో బాధపడతాం. అయితే మన సాయి సమర్థులు మనతో చెప్తున్నారు, మనం కోరుకున్న వాటిని తప్పక మనకు అనుగ్రహిస్తానని, ఆ సంతోషం మనతో శాశ్వతంగా ఉండబోతుంది అని బాబాగారైతే మనతో చెప్తున్నారు. బాబాగారు మనకు చెప్పిన ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం రంగరాయపురం అనే గ్రామంలో సుందరయ్య అనే ఒక రైతు ఉండేవాడు. సుందరయ్యకు పది ఎకరాల భూమి, ఒక ఇల్లు ఉంటుంది. అతనికి వివాహమయ్యి ఎన్నేళ్లు గడిచినా సంతానం మాత్రం ఉండదు. సుందరయ్య, అతని భార్య వాళ్లకు సంతానం లేరు అనే దిగులుతో చాలా రోజులు గడుపుతారు. కొన్నాళ్లకు సుందరయ్య భార్యకు పండంటి మగబిడ్డ పుడతాడు. అతడు లేకలేక కలిగిన సంతానం అవ్వడంతో సుందరయ్య ఎంతో గారాబంగా పెంచుతాడు. ఆ బిడ్డకు ఆరేడు సంవత్సరాలు వచ్చేటప్పటికి అతని భార్య కూడా చనిపోతుంది. దాంతో సుందరయ్య ఉన్న ఒక్క కొడుకు రాములను ఎంతో గారాబంగా పెంచుతాడు. దాని వలన రాములకు చదువు కానీ ఇంటి పనులు కానీ ఏవీ కూడా రావు. అతనికి ఇంట్లో ఉండటం, తినటం ఇటువంటి సోమరి లక్షణాలు అలవాటవుతాయి. సోమర లక్షణాలు అలవాటైన రాములికి పని చెయ్యడమన్నా చదవడమన్నా ఎంతో కష్టంగా ఉంటుంది. అది చూస్తున్న సుందరయ్యకు రాములు ఎలా బ్రతుకుతాడో ఏంటో అన్న దిగులు మరింత ఎక్కువగా అతన్ని బాధిస్తుంటుంది. సుందరయ్య స్నేహితులు రాముడికి వివాహం చెయ్యమని, అలా చెయ్యటం వలన రాముడిలో బద్ధకం పోయి ఇంటి బాధ్యతలు, ఖర్చులు అన్నీ అతని మీద పడతాయని, అందువలన ఆ విధంగా చెయ్యమని చెప్తారు. వాళ్ళ ఆలోచన బాగుండి రాముడికి వివాహం చెయ్యాలని తండ్రి ఎంతగానో ప్రయత్నిస్తాడు. కానీ రాములు బద్ధకం తెలిసిన వాళ్ళు ఎవ్వరూ కూడా అతనికి పిల్లనిచ్చేందుకు ముందుకు రారు. ఆ ఊరికి నాలుగు ఊళ్ళ అవతల సుబ్బమ్మ కూతురు లక్ష్మి ఉన్నదని, ఆమెకు తండ్రి కూడా లేడని, ఆస్తిపాస్తులు ఏవీ లేవని, వాళ్ళు వివాహం చేసేంత ధనం కూడా వాళ్ళ దగ్గర లేని ఒక పేదింటి పిల్ల ఉన్నదని, ఆ పిల్ల పేరు లక్ష్మి అని ఆ ఊళ్ళో తెలిసిన వాళ్ళు ఆ పిల్ల గురించిన వివరాలను సుందరయ్యతో చెప్తారు. సుందరయ్య తన కొడుక్కి కట్నం ఇవ్వలేకపోయినా, పెళ్లి ఖర్చులు పెట్టలేకపోయినా పర్వాలేదని అతను ఆ అమ్మాయిని తన కొడుక్కు ఇచ్చి పెళ్లి చేసేందుకు ఇష్టపడుతున్నానని అక్కడకు వెళ్ళి లక్ష్మిని చూసి లక్ష్మిని తన కోడలుగా చేసుకునేందుకు అతను ఒప్పుకుంటాడు. లక్ష్మితో రాములకు వివాహం జరుగుతుంది. మొదట్లో రాములు పద్ధతిని చూసిన లక్ష్మి అతనికి చెప్పేవాళ్ళు లేక అలా సోమరితనం అలవాటైందేమో, చెప్తే భర్త మారతాడని అనుకుంటుంది. కానీ పోను పోను అతని ప్రవర్తనను చూసిన లక్ష్మికి అతనిలో ఏమాత్రం మార్పు లేదని, అతను అలా సోమరిపోతులా ఉండడమే అతనికి ఇష్టమని లక్ష్మికి అర్థమవుతుంది. భర్తను మార్చడానికి తను ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తుంది, కానీ లక్ష్మి వల్ల కొంచెం కూడా కాదు. రాములకు వివాహం జరిగిన కొద్ది రోజులకే అతని తండ్రి కూడా చనిపోతాడు. దాంతో లక్ష్మి పొలం పనులను రాములను చూసుకోమని ఎన్నోసార్లు చెప్తుంది. కానీ రాములు మాత్రం ఇంటి నుంచి బయటకు వెళ్లేందుకు కానీ ఇంటి పని చేసేందుకు కూడా ఇష్టపడడు. అయితే లక్ష్మే పొలం పనులు చేస్తూ రావటం, ఇంటి పనులు చేయటం అన్నీ చేస్తుంటుంది. ఒకవేళ రాములను ఎప్పుడైనా పనుల విషయాల గురించి అడిగినప్పుడు దైవం తనకు సహాయం చేస్తాడని, తను ఇంతకు ముందు వరకు ఎప్పుడు ఏ పని చెయ్యలేదని, ఏ పని చెయ్యకపోయినా తన జీవితం సంతోషంగా జరుగుతున్నదని, ఆ దైవం తనను అలా అనుగ్రహిస్తున్నాడని, అలాంటప్పుడు తను పని చేయవలసిన అవసరం లేదని లక్ష్మితో చెప్పేవాడు. రాములు మాటలు విన్న లక్ష్మి అతని సోమరితనంతో పని చెయ్యకపోగా దేవుడు తనకు సహాయం చేస్తున్నాడని అనడమే కాదు, అది కూడా నిజమేనేమో, నేను పుట్టినింట్లో కూడా ఎన్నో కష్టాలను అనుభవించాను, ఇప్పుడు అత్తగారింటికి వచ్చి కూడా ఇంత శ్రమపడి నేనే పని చేయవలసి వస్తున్నది, ఇంటా బయట అన్ని పనులు నేనే చేస్తున్నాను. దేవుడు ఎప్పుడూ కూడా ఇటువంటి వాళ్ళకే సహాయం చేస్తాడా, మంచి వాళ్ళ కష్టాలను పట్టించుకోడా అనుకుంటూ లక్ష్మి బాధపడుతూ ఉండేది. కానీ లక్ష్మి ఎంత బాధపడినా ఎన్ని తిట్టుకుంటున్నా కూడా రాములు మాత్రం పట్టించుకునేవాడు కాదు. కొన్నాళ్లకు లక్ష్మికి ఒక మంచి మగపిల్లవాడు పుడతాడు. రోజులు పిల్లవాడిని పెట్టుకుని తను పొలం పనులకు వెళ్ళటం కష్టమవుతుందని ఆ పనులను తన భర్తని చూసుకోమని చెప్పినా అతను తన వల్ల కాదని ఆ పనులు వేటిని కూడా పట్టించుకోడు. దాంతో లక్ష్మినే ఇంకా పొలం పండించుకోవాలని, పండించకపోతే ఇంట తినేందుకు గింజ ధాన్యం కూడా లేదనుకుని ఇక పంట పండించటానికి తనే వెళుతుంది. అయితే నెలల బిడ్డని తీసుకుని పనులకు వెళ్ళటం కష్టమని ఆ ఆరు నెలల పసిబిడ్డని తన భర్తకు అప్పగిచ్చి, బిడ్డనైనా నువ్వు ఇంట ఉండి జాగ్రత్తగా చూసుకో, అని చెప్పి అరుగు మీద కూర్చున్న భర్తకు ఆ పసిబిడ్డను ఇచ్చి లక్ష్మి పొలం పనులకు వెళుతుంది. సాయంత్రానికి పనులన్నిటినీ పూర్తి చేసుకుని ఇంటికి వస్తున్న లక్ష్మికి భర్త ఆ అరుగు మీదే కూర్చొని కనపడతాడు. కనీసం తను లోపలకు వెళ్ళి ఇంట్లో ఏ పని చెయ్యలేదని, బిడ్డను కూడా పట్టించుకోకుండా ఈ అరుగు మీద కూర్చోబుద్ధి ఎలా అవుతున్నదో, కనీసం పొద్దున్నుంచి ఆ పశువులకు అన్ని కుడితి నీళ్ళైనా పెట్టాడో లేదో, ఏ విషయాలను పట్టించుకోవట్లేదు అనుకుంటూ భర్తను తిట్టుకుంటూ తల మీద గడ్డి మోపుతో లోపలకు వచ్చిన లక్ష్మికి అక్కడ ఆ ఎడ్లు రెండూ కూడా పొద్దున్నుంచి ఆహారం లేకుండా నీరు కూడా లేకుండా ఉండేసరికి పక్క పక్కనే ఉన్న రెండు ఎడ్లు ఒకదాని మీద ఒకటి కోపంతో కొట్టుకోసాగుతుంటాయి. ఆ సమయంలో అదే సమయానికి అక్కడకు వచ్చిన లక్ష్మికి పాకుతూ పసిబిడ్డ ఎడ్ల వైపుకు వెళ్ళటం చూస్తుంది. ఎడ్లు కాళ్ల కింద కనుక ఆ బిడ్డ పడితే బతకడని లక్ష్మి తన తల మీద ఉన్న గడ్డి మోపును కింద పడేసి పెద్దగా అరుస్తూ ఆ పిల్లవాడి వైపుకు పరిగెత్తి ఆ బిడ్డను తన చంకన ఎత్తుకుని తను ఇంకా ఒక్క క్షణం కూడా ఆ ఇంట ఉండనని, అతని సోమరితనానికి ఆ బిడ్డ చనిపోయేవాడని బాధపడుతుంటుంది. అయితే భార్య మాటలు విన్న రాములు మాత్రం, నువ్వు వచ్చి బిడ్డను కాపాడావు కదా, ఎందుకు ఈ విషయం గురించి బాధపడుతున్నావు? వాడికి దేవుడు ఇచ్చిన ఆయుష్ గట్టిదైతే వాడు తప్పకుండా బ్రతుకుతాడు. ఇప్పుడు నువ్వు వచ్చి కాపాడినట్లే. ఏ ఆ సమయానికి ఎడ్లు కొట్టుకోవడమైనా ఆపచ్చు, లేదా మరెవరైనా వచ్చి కాపాడవచ్చు. వాడి ఆయుష్ అనేది గట్టిదైతే మనమేమీ చెయ్యక్కర్లేదు, నారు పోసిన దేవుడే నీరు కూడా పోస్తాడు అంటూ అతను చేసిన పనిలో తప్పేమీ లేదన్నట్లుగా చెప్తుంటాడు. భర్త వైఖరిని చూసి అతనిలో మార్పు రాకపోగా అతని మాటలకు తనకు కోపం కలుగుతున్నదని, ఇంకా తను ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేనని, ఇక్కడ చేసుకునే పని మరెక్కడైనా చేసుకుంటే నేను నా బిడ్డ ఎంతో ప్రశాంతంగా సంతోషంగా బతుకుతామని లక్ష్మి బిడ్డను తీసుకుని తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. అయితే లక్ష్మి అలా వెళ్ళినా రాములకు కొంచెం కూడా బాధ కలగదు. అతను తన సోమరితనాన్ని విడిచిపెట్టకుండా భార్య వెళ్ళేటప్పుడు బయట ఏ అరుగు మీద కూర్చొని ఉన్నాడో అక్కడే కూర్చొని ఉంటాడు. అర్ధరాత్రి సమయానికి అటువైపుగా ఒక పిశాచం వెళుతూ కనపడుతుంది. ఆ సమయంలో అతను అక్కడ ఎందుకు ఉన్నాడా అని పిశాచం అక్కడే నిలబడి చూస్తూ చూసిన రాములు, నువ్వు నాతో ఏదో మాట్లాడదలుచుకున్నావు కదా, సరే మాట్లాడదు గాని ఆ మంచాన్ని వాల్చు, నేను దాని మీద కూర్చొని నీతో మాట్లాడతాను అని చెప్పనని అంటాడు. రాములు బద్ధకం చూసిన పిశాచం, నువ్వు కూడా నా ఓటి వాడివే, సోమరితనంగా కూర్చున్న దగ్గర నుంచి కదలటం లేదు.
కాబట్టి నువ్వు కూడా నా బోటి వాడివే కనుక నేను నీకు తప్పక సహాయం చేస్తాను. ఈ మంచం వాల్చటమే కాదు, నీకు కొంత ధనాన్ని కూడా ఇస్తానని తన వెంట రమ్మనమని చెప్తుంది. అయితే ఆ సమయంలో రావాలా అని బద్దకిస్తున్న అతనితో, నువ్వు ఈ క్షణం వస్తే నేను నీకు ఆ ధనం అప్పగించేసి వెళతాను. ఆ ధనంతో నువ్వు మరింత ప్రశాంతంగా పనివాళ్లను కూడా పెట్టుకొని ఇంకా సుఖంగా జీవించొచ్చని చెప్తుంది. పిశాచి మాటలు విన్న రాములు సరేనని తన వెంట బయలుదేరుతాడు. పిశాచం ఒక పలుగు పారా తీసుకుని రాముల్ని తన వెంట రమ్మనమని చెప్తుంది. పిశాచం మాటలు విన్న రాములు, నేను అడిగితే నువ్వు ఆ ధనం ఇవ్వటం లేదు, నీ అంతటా నువ్వే ఇస్తున్నావు కదా, కాబట్టి పలుగు పారా కూడా నువ్వే తీసుకుని రమ్మనమని చెప్తాడు. అతని బద్ధకం చూసిన పిశాచం, నేను కూడా నీలాగా బద్ధకస్తుణ్ణే కానీ మరి నీ అంత బద్ధకస్తుణ్ణి కాను. ధనం ఇస్తాను రమ్మనమనటమే కాకుండా పలుగు పారను కూడా నన్నే మూసుకురమ్మనమంటున్నావు, సరే పద అని చెప్పి ఆ పిశాచం పలుగు పారను తీసుకుని రాముణ్ణి తన వెంట పెట్టుకుని అడవి మార్గానికి బయలుదేరుతుంది. ఇద్దరూ కలిసి అడవిలో కొంత దూరం నడుస్తున్న సమయంలో రాములు, మనం మాట్లాడుకోకుండా నడుస్తుంటే నాకేమీ తోచటం లేదు, అందుకని నువ్వు పిశాచంగా ఎలా మారావో చెప్పమని ఆ పిశాచాన్ని అడుగుతాడు. అందుకు పిశాచం, నేను నీలాగా బద్ధకస్తుణ్ణి, నా తండ్రి ఉన్నన్నాళ్ళు ఏ ఒక్క పని కూడా చేయలేదు. ఆఖరికి నా తండ్రి నా చెల్లికి వివాహం చేసేందుకు ముహూర్తాన్ని సిద్ధపరిచి కొంత ధనాన్ని తీసుకువచ్చేందుకు పట్నం బంగారం తీసుకుని వెళ్ళి ఆ బంగారాన్ని అమ్మి ధనం చేసి తీసుకుని వద్దాము రమ్మనమని నన్ను తోడు రమ్మనమని అడిగినా కూడా వయసులో పెద్దవాడైన నా తండ్రి బంగారం అమ్మేందుకు ఒంటరిగా వెళుతున్నాడు. నా తండ్రికి ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అని నేను కొంచెం కూడా ఆలోచించలేదు. సోమరితనంతో ఇంట్లో ఉండిపోవాలని ఆలోచించిన నేను నా తండ్రితో వెళ్లేందుకు కొంచెం కూడా ఒప్పుకోలేదు. నా తండ్రి మాత్రం నా చెల్లికి ఎలా అయినా వివాహం చెయ్యాలని అతను ఒక్కడే అడవి మీదుగా వెళ్ళి ఆ బంగారాన్ని అమ్మి ధనం చేసుకుని తిరిగి వస్తున్న సమయంలో అతని దగ్గర ధనం ఉందని తెలుసుకున్న దొంగలు మా తండ్రిని చంపేందుకు ఎమ్మటపడ్డారు. అయితే మా నాన్న కొంచెం తెలివిగా ఆ బంగారాన్ని ఒక మర్రి చెట్టు కింద దాచి దొంగలకు కనపడకుండా వేరే మార్గం నుంచి రావాలని ప్రయత్నించాడు. కానీ వాళ్ళు ఆ మార్గం కేసి వచ్చి నా తండ్రి దగ్గర ఆ ధనం లేదని చూసి ఆ ధనం ఎక్కడ ఉందో చెప్పమని అతన్ని చావకొట్టారు. వాళ్ళ చేతుల్లో చనిపోయేందుకు కూడా నా తండ్రి ఇష్టపడ్డాడు. కానీ ఆ ధనం ఎక్కడ ఉందో వాళ్లకు చెప్పలేదు. ఆ ధనం వాళ్లకు ఇస్తే నా చెల్లికి వివాహం చేసేందుకు ఇంకా ఏమీ లేదని తండ్రి ఆ విషయాన్ని చెప్పలేదు. వాళ్ళు చావకొట్టి కింద పడేసి వెళ్ళిపోయిన తరువాత అతను నిదానంగా పైకి లేచి ఇంటికి వచ్చి జరిగిన విషయాలన్నీ కూడా ఇంట చెప్పి ఆ ధనాన్ని ఎక్కడ దాచాడు నాతో చెప్పి కనీసం చెల్లి పెళ్ళి అయినా జాగ్రత్తగా చెయ్యమని, బద్ధకానికి పోయి చెల్లి పెళ్ళిని ఆపద్దని అతని ఆఖరి కోరికగా చెప్పాడు. ఆ మాటలకు నా మీద నాకే అసహ్యం కలిగి తండ్రి కోరుకున్నట్లుగా చెల్లి వివాహం చెయ్యాలని, అయితే ధనం తెచ్చేందుకు అది సమయం కాదని కొంతకాలం ఆగి ఆ ధనం తేవాలనుకుని నాకు సహాయం చేసేందుకు ఆ విషయాలను నా స్నేహితులతో కూడా చెప్పాను. వాళ్ళు కూడా నాలాగా సోమరిపోతులే. అయితే ఎక్కడి నుంచైనా ఊరికినే ధనం వస్తే దాన్ని ఎలా అపహరించాలో, ఎదుటివారిని ఎలా మోసం చెయ్యాలో ఆ విషయాలన్నీ కూడా నా స్నేహితులకి బాగా తెలుసు. ఆ విషయాలు ఏవీ తెలియని నేను వాళ్లను వెంట పెట్టుకొని అడవికి వెళ్ళి ధనాన్ని తవ్వి తీసుకుంటున్న సమయంలో వాళ్ళు నలుగురు కూడా ఆ పక్కనే ఉన్న ఒక పెద్ద బండరాయి నా తల మీద వేసి నన్ను అక్కడే చంపేశారు. ఆ ధనంతో వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళాలి అనుకున్న సమయంలో అక్కడకు నా నెత్తురు వాసన తగిలి ఒక పెద్ద పులి వచ్చింది. ఆ నలుగురిని ఆ క్షణమే అక్కడే చంపేసింది. దాంతో ఆ ధనం వాళ్ళు తీసుకోలేదు, నేను తీసుకోలేదు. ఆ ధనం ఆ గొయ్యలోనే ఉంది. నేను వివాహం చేస్తానని ఎదురు చూసిన మా తల్లి నేను ఆ ధనం తీసుకొని ఎక్కడికన్నా వెళ్ళిపోయానేమో అనుకుని ఆ దిగులుతో ఆమె చనిపోయింది. కొన్నాళ్లకు నా చెల్లెలు కూడా చనిపోయింది. నన్ను చంపిన నా స్నేహితులు నలుగురు ఆ క్షణమే వాళ్ళు చేసిన తప్పుకి దైవం వాళ్ళను ఒక పెద్ద పులి రూపంలో శిక్షించింది. దానివల్ల ఇక్కడ చనిపోయిన ఆ నలుగురు ఇక్కడ శిక్ష అనుభవించడమే కాకుండా దైవం దగ్గర కూడా నరకంలో శిక్షను అనుభవించారు. నా తల్లిదండ్రులు, చెల్లెలు అందరూ కూడా చేరుకోవలసిన ప్రదేశానికి ఆ యముడు దగ్గరకు చేరుకున్నారు. నేను మాత్రమే ఈ భూమి మీద ఇలా పిశాచంలాగా మిగిలిపోయానని చెప్తాడు. పిశాచం చెప్పిన ఆ మాటలు విన్న రాములు, వాళ్ళు నలుగురు తప్పు చేసిన వాళ్ళు కూడా నరకానికి వెళ్ళారు కదా, మరి నువ్వెందుకు ఇలా మిగిలిపోయావని అడుగుతాడు. రాములు మాటలకు పిశాచం నవ్వుతూ, నేను నా సోమరితనం వలనే ఈ భూమి మీద మిగిలిపోయాను. దేవుడు ఎవరు చేసిన తప్పుకు వాళ్లకు తప్పక శిక్షను విధిస్తాడు. నేను నా సోమరితనంతో ఎంతో పాపం చేశాను. నేను చేసిన పాపం పోవాలి అంటే నాకంటే పెద్ద సోమరిపోతు కనపడినప్పుడు ఆ ధనాన్ని అతనుకు అప్పగించి పైకి రమ్మనమని దేవుడు చెప్పాడు. ఈ రోజున నువ్వు నాకంటే కూడా పెద్ద సోమరిపోతులాగా నాకు కనపడ్డావు. అందుకని నేను నీకు ఆ ధనాన్ని ఇచ్చి ఆ దైవం దగ్గరకు పోవాలనుకుంటున్నానని అతన్ని తీసుకువెళ్ళి ధనం ఉండే ప్రదేశాన్ని చూపిస్తాడు. ఆ ధనం ఉన్న ప్రదేశాన్ని తవ్వి ఆ ధనాన్ని తీసి రాములకు ఇచ్చి అక్కడి నుంచి పిశాచం మాయమైపోతుంది.
అయితే ఆ పిశాచం ఇచ్చిన ధనం తీసుకున్న రాములు, పిశాచం చెప్పింది నిజమే, నేను నిజంగానే పిశాచాన్ని మించిన సోమరిపోతుని, అందుకనే నా భార్య కూడా నా దగ్గర నుంచి వెళ్ళిపోయిందని రాములు తను చేసిన తప్పును తెలుసుకొని పిశాచం ఇచ్చిన ధనంతో దాని పేరు మీదే దాన ధర్మాలను చేస్తాడు. అతను ప్రతిరోజు పొలానికి వెళ్ళి పని చేస్తూ ఉంటాడు. అయితే ఈ విషయాలు ఏవీ తెలియని లక్ష్మి తన భర్తలో మార్పు రావాలని ఆ దైవాన్ని కోరుకుంటూ ఉంటుంది. లక్ష్మి తిరిగి వస్తే బాగుండని రాములు కూడా ఎదురు చూస్తుంటాడు. ఒకరోజు ఆ ఊరి నుంచి లక్ష్మి వాళ్ళ ఊరికి వెళుతున్నానని, తన ఇంటిని జాగ్రత్తగా చూసుకోమని రాములు ఇంటి పక్కన ఉన్న అతను రాములుతో చెప్తాడు. అయితే రాములు మాత్రం లక్ష్మి ఎలా ఉందో చూసి రమ్మనమని, బిడ్డ యోగక్షేమాలను కనుక్కోమని చెప్తాడు. అందుకు అతను సరేనని లక్ష్మి వాళ్ళ ఊరికి వెళ్ళి లక్ష్మిని కలిసి రాములులో కలిగిన మార్పుని చెప్తాడు. ఆ మాటలు వింటూనే లక్ష్మి ఎంతో సంతోషించి తన ఊరికి వెళుతున్నానని తన తల్లికి చెప్పి భర్త దగ్గరకు వస్తుంది. లక్ష్మిని చూసిన రాములు కూడా ఎంతో సంతోషిస్తాడు. రాములులో కలిగిన మార్పుకి పిశాచమే కారణమని తెలుసుకున్న లక్ష్మి తనకు దైవం ఆ రూపంలో వచ్చి సహాయం చేసిందని, పిశాచం చెప్పినట్లుగా మనం చేసిన తప్పులకు మనకు తప్పక దైవం శిక్ష విధిస్తుందని, అది మనం చేసిన మోసమైన సోమరితనమైన ఏదైనా మనం దానికి తప్పక శిక్షను అనుభవిస్తామని, మనం మంచి మనస్సుతో దైవాన్ని ఏది కోరుకుంటామో దైవం దాన్ని మనకు అనుగ్రహిస్తుందని, అందుకనే తన భర్తలో తాను కోరుకున్న శాశ్వతమైన మార్పు కలిగిందని లక్ష్మికి అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు నీ జీవితంలో కోరుకుంటున్న గొప్ప మార్పు, సంతోషకరమైన జీవితము నీకు శాశ్వతంగా ఉండేట్లు నేను నిన్ను అనుగ్రహిస్తున్నాను. అది నువ్వు కోరుకుంటున్న ఉద్యోగమైన నువ్వు కోరుకుంటున్న ఉద్యోగమైన ఆరోగ్యమైన ఏదైనా అది నీకు తప్పక అనుగ్రహిస్తాను అని మన సాయి సద్గురువులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహించారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి చెప్పిన ఈ వాక్కులను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.